రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన నిన్నటి 22 ఫిబ్రవరి తారీఖున జరిగేటువంటి మార్కెట్ ధరలు అనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా ఉల్లిగడ్డలు అనేది చూస్తున్నాం. ఇక్కడ మినిమం ధర చూసుకుంటే 309, మోడల్ ధర 680, మ్యాక్సిమం ధర 1289 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక మనం వేరుశనగలు చూసుకుంటే మినిమం ధర వచ్చేసి 3709, మోడల్ ధర 6410, మ్యాక్సిమం ధర 7255 రేట్ అయితే ఉంది. ఇక్కడ వాము చూసుకుంటే కనిష్ట ధర 507, మోడల్ ధర 17,699, మ్యాక్సిమం ధర 27,366 రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం ఎర్ర కందులని చూస్తున్నాం. 2502 మినిమం ధర అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 9766, మ్యాక్సిమం ధర 10,289 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం వాము చూస్తున్నాం. కనిష్ట ధర 1618, మోడల్ ధర 5600, మ్యాక్సిమం ధర 14,000. ఇక్కడ ఎండిన మిరప అనేది చూస్తున్నాం. కనిష్ట ధర 100, మోడల్ ధర 12,510, మ్యాక్సిమం ధర 18,259. కొర్రలు రేట్ చూస్తున్నాం. ఇక్కడ మినిమం ధర వచ్చేసి 3609, మోడల్ ధర 4539, మ్యాక్సిమం ధర 4579 అయితే రేట్ అయితే ఉంది. తాలు వెరైటీ మిరప చూసుకుంటే ఇక్కడ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర 599, మోడల్ ధర 7299, మ్యాక్సిమం ధర వచ్చేసి 16,513 రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం శనగలు చూస్తున్నాం. కనిష్ట ధర వచ్చేసి 2010, మోడల్ ధర 6260, మ్యాక్సిమం ధర కూడా 6,260 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనము మినిమం చూసుకుంటే 7601 మినిమం ధర, 9239 మోడల్ ధర, గరిష్ట ధర వచ్చేసి 9269 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5160 రూపాయలు, అదేవిధంగా మధ్య ధర మరియు గరిష్ట ధర 5409 రూపాయలు అయితే ఉంది. మొత్తానికి ఇది కర్నూలు వ్యవసాయ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.